ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. ఖరుడు రాముణ్ణి చంపడానికి బయలుదేరుతున్నాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. మిగులు పరాక్రమశాలి అయిన ఖరుడు శ్రీరాముని ఆశ్రమమునకు బయలుదేరిన పిమ్మట ఏర్పడిన ఉత్పాతములను రామలక్ష్మణులు చూచిరి. ప్రజలకు కీడును సూచించేడి ఆ మహాభయంకరములైన ఉత్పాతములను చూచి శ్రీరాముడు రాక్షసులకు ఉపద్రవము రానున్నదని తలంచి లక్ష్మణునితో ఇట్లు అనెను. మహాబాహుడవైన ఓ లక్ష్మణ, సమస్త ప్రాణులకు అశుభములను సూచించినట్టి ఈ మహోత్పాతములను పరిశీలింపుము. ఇవి రాక్షస సంవారములను తెలుపునట్టి ప్రమాద గంటికలు. ఇదిగో చూడుము, గాడిదల వలె బూడిద రంగు కలిగిన మేఘములు ఆకాశమున సంచరించుచున్నవి. అవి కర్ణకఠోరముగా భీకర గర్జనను కావించుచు రక్తధారలను వర్షించుచున్నవి. ఓ లక్ష్మణ, మన బాణములు అన్నియు సమరోత్సాహంతో ప్రతాపాగ్నిని వెల్లగ్రక్కుచున్నవి. బంగారు కొనలు గల మన ధనస్సులు యుద్ధమునకు సన్నద్ధమవుచున్నవి. సౌమిత్రి, వనములయందు సంచరించుచున్న ఈ పక్షుల యొక్క కూజితములు వెంటనే మనకు ఎట్టి భయము లేదని, శత్రువుల జీవితములు సంశయాస్పదములని సూచించుచున్నవి. మనము త్వరలో ఘోరమైన యుద్ధమును చేయవలసి ఉన్నది. కానీ ఓ శూరా, నా కుడి భుజము పదే పదే అదురుచు దీనిని బట్టి మనకు జయము, శత్రువులకు అపజయము కలుగునని తెలియజేయుచున్నది. లక్ష్మణ, ఉత్సాహంతో వెలుగులను జిమ్ముచు ప్రసన్నముగా ఉన్న నీ ముఖము కూడా ఈ విషయమునే సూచించుచున్నది. యుద్ధమునకు సిద్ధమగు వారి ముఖములు వెలవెలబోవుచున్నచో, తేజోవిహీనమై ఉన్నచో వారికి అపజయము మరణము తప్పవు. లక్ష్మణ, క్రూర కర్ములైన రాక్షసుల యొక్క ఘోరములకు అరుపులు, వారు మ్రోగించుచున్న బేరీల యొక్క భయంకర ధ్వనులు ఇచ్చటికి వినబడుచున్నవి, ఆలకింపుము. శుభములను కోరుకునేడి దూరదర్శి అయిన పురుషుడు తనకెదురగు ఆపదలను ఊహించుచు రాబోవు అనర్థములకు తగిన ప్రతిక్రియలను చేయవలెను, అంటే ఆలోచించాలి. అందువలన ఓ లక్ష్మణ, నీవు ధనుర్బాణములను చేతబట్టి మీ వదినయగు సీతాదేవిని తీసుకొని వృక్షములతో నిండిన దుర్గమగు ఒక కొండ గుహకు చేరుము. అచ్చట ఆమెకు రక్షకుడవై ఉండుము. అప్పుడు యుద్ధమునకు సిద్ధమవుతున్న లక్ష్మణుని చూచి శ్రీరాముడు, నాయన, నీవు నా మాటలను కాదనవలదు. నా పాదములనంటి ఒట్టు పెట్టుకొనుము. సీతాదేవితో కూడి వెంటనే వెళ్ళుము. సోదరా, నీవు శూరుడవు, మిగులు బలశాలివి. ఈ రాక్షసుల మూకలను నీవే తుదముట్టింపగలవు, అందు సందేహం లేదు. కానీ ఈ నిశాచరులందరినీ నేనే చంపగోరుచున్నాను. శ్రీరాముడు అట్లు ఆదేశించిన వెంటనే లక్ష్మణుడు ధనుర్బాణములు తీసుకుని వదినేగు సీతాదేవితో కూడి దుర్గమమైన ఒక గుహకు చేరెను. సీతామాతను తీసుకుని లక్ష్మణుడు గుహకు వెళ్ళగానే శ్రీరాముడు బలి అని తృప్తిపడుచు దృఢ నిశ్చయము వనర్చుకొని కవచమును ధరించెను. అగ్నికాంతులను విరజిమ్ముచున్న కవచమును ధరించిన ఆ రాముడు చీకటిలో పొగలేని అగ్నివలె విరాజిల్లెను. పిమ్మట ఆ మహావీరుడు వింటిని తీసుకొని వాడి అయిన తన బాణములను చేతబట్టెను. తరువాత అతడు దశ దిశలయందు ధనుష్టంకారములను నింపుచు స్థిరముగా నిలిచెను. అంతటా దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు తదితర మహాత్ములు యుద్ధాన్ని చూడవలనే కుతూహలంతో అచ్చటకు చేరిరి. పుణ్యకర్ములు, మహాత్ములైన ఋషులు, భృగు మహర్షి మొదలగు మహామహులు అచ్చటికి చేరి పరస్పరము సంభాషించు కొనసాగిరి. పూజ్యములైన గోమాతలకు, బ్రాహ్మణోత్తములకు, లోక కళ్యాణ కాంక్షగల తదితర సాధు పుంగవులకు శుభమవుగాక. చక్రధారి అయిన శ్రీ మహావిష్ణువు యుద్ధక్షేత్రమున రాక్షస లోకమును హతమార్చినట్లు శ్రీరాముడు పౌలస్త్య వంశజులైన ఈ రాక్షసులందరినీ తునుమాడి జయమును పొందుగాక. ఇట్లు సంభాషించుకున్న పిమ్మట మరల వారు ఒకరినొకరు చూచుకొనుచు ఈ విధముగా మాట్లాడుకొనసాగిరి. అటు అంతులేని దురాగతములకు పాల్పడు రాక్షస యోధులేమో 14,000 మంది, ఇటు ధర్మాత్ముడైన శ్రీరాముడు మాత్రం ఒక్కడే. ఇక యుద్ధము జరుగుట ఎట్లు ఆ అని అనుకొనుచు రాజర్షులు, సిద్ధగణముల వారు, బ్రాహ్మణోత్తములు, విమానములలో ఉన్న దేవతలు యుద్ధమును దర్శించుటకు మిగులు ఉత్కంఠతో ఉండిరి. వైష్ణవ తేజో విలసితుడైన శ్రీరాముడు సంగ్రామ రంగమున అగ్రభాగమున నిలిచియుండగా చూచి ఆయన యొక్క పరాక్రమ ప్రభావములను ఎరగని ప్రాణులు అన్నియు భయముతో మిక్కిలి వ్యత చెందెను. ఎట్టి మహాకార్యమునైనను సునాయసముగా చేయగల శ్రీరాముని యొక్క నిరుపమాన రూపము సర్వదా ప్రసన్నముగా ఉండును. కానీ రణభూమియందు నిలిచియున్న ఆయన రూపము జగత్తును లయమునర్చుటకై పినాకమను త్రిశూలంతో సిద్ధపడిన ప్రళయకాల రుద్రుని రూపం వలె భయావహమై ఒప్పుచున్నది. దేవతలు, గంధర్వులు, చారణులు మొదలగు వారు ఒకరితోనొకరు ఇట్లు మాట్లాడుకొనుచుండగా అంతటా వ్యాపించి ఉన్న రాక్షసుల సేన కనబడెను. అది గంభీరములైన ధ్వనులను కావించుచుండెను. భీకరములైన కవచములను, ఆయుధములను, ధ్వజ పతాకములను కలిగియుండెను. ఆ రాక్షస సైనికులు సింహనాదములను చేయుచుండిరి. శత్రువును నేను చంపుదను, నేను చంపుతాను అని పలుకుచు వారు ముందుకు దూకుచుండిరి. ధనుష్ఠాంకారములను కావించుచుండిరి.
ఒడలు మరిచి పిచ్చిగా ఎగురుచుండిరి, గట్టిగా కేకలు వేయుచుండిరి, దుందుబులను మ్రోగిస్తున్నారు. రణోత్సాహంతో వెలువడిన రాక్షసుల ఆ కోలాహల ధ్వనులతో ఆ వనమంతయు నిండిపోయెను. వనములలో సంచరించునట్టి పెద్ద పులులు మొదలగు క్రూర మృగములన్నీ ఆ భీకర శబ్దములకు భయపడి వెనుదిరిగి చూడకుండా నిశ్శబ్ద ప్రదేశములకు పరుగులు తీసినవి. క్రమముగా ఆ సేన సముద్రము వలె గంభీరుడు, వివిధములగు ఆయుధములను ధరించున్నవాడైన శ్రీరాముణ్ణి వేగముగా సమీపించెను. యుద్ధ విద్యలలో ఆరితేరిన శ్రీరాముడు తన చూపులను అంతటా ప్రసరింపజేయుచు యుద్ధమునకు సిద్ధపడి ఎదురుగా వచ్చుచున్న ఆ ఖరుని సైన్యమును చూచెను. ఆ రాక్షసులను వధించుటకై ఆ మహావీరుడు వింటిని ఎక్కుపెట్టి తూణీరముల నుండి బాణములను తీసి క్రుద్ధుడై నిలిచెను. క్రుద్ధుడైన శ్రీరాముడు ప్రళయ కాలాగ్ని వలె తేజరిల్లుచు శత్రువులకు దుర్నిరీక్షుడై ఉండెను. మహా తేజస్సుతో కూడిన శ్రీరాముని చూచి భీతిల్లిన వనదేవతలు పరుగులు తీసిరి. యుద్ధావేశంతో క్రుద్ధుడై ఉన్న శ్రీరాముని రూపము దక్షుని యజ్ఞమును ధ్వంసము చేయుటకు విద్యుక్తుడై త్రిశూలధారి అయిన రుద్రుని రూపం వలె ఒప్పుచుండెను. కథన రంగమునందలి అగ్రభాగమున నిలిచియున్న రామునిలో ఆవేశించియున్న తీవ్రమైన తేజస్సును గాంచి ప్రాణులన్నీయు భయకంపితములై వేగముగా పరుగెత్తినవి. రాక్షసుల యొక్క ఆ సైన్యము ధనుర్బాణములను, ఆభరణములను, ధ్వజ పతాకములను, అగ్నివలే మెరేచున్న కవచములను ధరించియుండెను. అప్పుడు ఆ సేన సూర్యోదయ సమయమున నల్లని మేఘ సమూహం వలె విలసిల్లుచుండెను. ఖరుడు తన ముందు భాగమున నడుచుచున్న యోధులతో కూడి రఘువరుని ఆశ్రమమునకు చేరి శత్రు సంవార సమర్థుడై రణావేశంలో క్రుద్ధుడై ధనుర్ధారి అయి కథనరంగమున నిలిచి ఉన్న శ్రీరాముని గాంచెను. అతడు రాముని చూచిన పిదప విల్లంబులను చేపూని ధనుష్టంకారమునర్చుచు రథమును రామునకు ఎదురుగా పోనిమ్ము అని సారథిని ఆదేశించెను. ఖరుని ఆజ్ఞను అనుసరించి సూతుడు గుర్రములను అదలించుచు మహాబాహు అయిన శ్రీరాముడు ఒంటరిగా ధనుష్టంకారము గావించుచూ నిలిచిన ప్రదేశమునకు రథమును నడిపెను. సమర సన్నద్ధుడయున్న ఖరుని గాంచి సేనగామి మొదలగు రాక్షస సచివులు అందరూ బిగ్గరగా సింహనాదములను ఒనర్చుచు అతని చుట్టూ చేరి నిలబడిరి. ఆ రాక్షసుల మధ్య రథమునందున్న ఖరుడు ఆకాశమున తారల మధ్య ప్రకాశించుచున్న అంగారకుని వలె శోభిల్లుచుండెను. అంతట ఖరుడు యుద్ధభూమి యందు సాటిలేని పరాక్రమశాలి అయిన రాముణ్ణి నొప్పించుటకై ఆయనపై 1000 బాణములను ప్రయోగించి అట్టహాసంతో మహానాదమునర్చెను. పిమ్మట ఆ రాక్షస యోధులెల్లరూ కోపోద్రిక్తులై శత్రుభయంకరమైన ధనువును ధరించి అజేయుడైన రామునిపై నానా విధములగు ఆయుధములను ప్రయోగించిరి. ఇంకా వారు ఆ యుద్ధమున రోషముతో విజృంభించి ఇనుప గుదియలు, కత్తులు, శూలములు, ఈటెలు, ఖడ్గములు, గండ్రగొడ్డలు మొదలగు వానిని శ్రీరామునిపై విసిరివేసిరి. మహామేఘముల వలె ఒప్పుచు మిగులు బలశాలురైన రాక్షసులు గర్జించుచు రథములపై, గుర్రములపై, కొండల వలెనున్న ఏనుగులపై అధిష్ఠించి కాకుస్థుడైన శ్రీరాముని చంపబూని కథన రంగమున ముందునకు ఉరికిరి. ఒక మహాపర్వతముపై మేఘములు వర్షధారలను కురిసినట్లు ఆ రాక్షస యోధులు శ్రీరామునిపై బాణములను వర్షించిరి. పిదప క్రూరులైన రాక్షసులు శ్రీరాముణ్ణి చుట్టుముట్టినారు. సముద్రము నది ప్రవాహము వలె శ్రీరాముడు ఆ రాక్షసులు ప్రయోగించిన ఆయుధములన్నింటినీ తన నిశిత శరములచే నిరోధించెను. అగ్ని జ్వాలల వలె వెలుగులను విరజిమ్ముచున్న వజ్రాయుధములు ఎంతగా ఖండించుచున్నను నిశ్చలముగా ఉండేడి మహాపర్వతము వలె ఆ రాక్షసులు తీవ్రములైన ఆయుధములచే తన శరీరము ఎంతగా గాయపరిచినను శ్రీరాముడు ఏమాత్రము వ్యధచెందలేదు. రాక్షసుల ఆయుధముల తాకిడికి ఆ రఘురాముని అవయములన్నీ రక్తసిక్తములాయెను. అప్పుడు ఆ మహావీరుడు సంధ్యాకాలమున ఎర్రబారియున్న మేఘములచే పరివృతుడైన సూర్యుని వలె తేజరిల్లెను. తరువాతి భాగంలో శ్రీరాముడు దూషణుణ్ణి అతని అనుయాయులైన రాక్షస యోధులను సంవరించుట చాలా అద్భుతమైన దివ్యమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.